నమస్తేస్తు మహామాయే శ్రీ ఈఠేసుర పూజితే శంఖచక్ర గదాహస్తే శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయా దయామయ సర్వమంగళా శ్రీలలితా శివజ్యోతి.
గంకిడి వారి పెళ్లి పిలుపు.
వంట చేస్తా గాని నాలుగు కోడిగుడ్లు తీసుకురాపో.
కోడిగుడ్ల? పొద్దున చికెన్ తెస్తా అంటే ఇవాళ తలస్నానం చేసి దీపం పెట్టుకుంటా నీసు వద్దన్నావు. ఇప్పుడు కోడిగుడ్లు తెమ్మంటున్నావు. కోడిగుడ్లు నీసు కాదా?
కోడిగుడ్లు నీసని నీకెవరు చెప్పిర్రు? కోడిగుడ్లు ప్యూర్ వెజిటేరియన్, పోయి తీసుకురాపో.
నీకు తినాలనిపించినప్పుడు వెజిటేరియన్, నాకు తినాలనిపించినప్పుడు నీసు. మనం ఉన్నదే ఇద్దరు, నాలుగు కోడిగుడ్లు ఎందుకే? ఓహో, శరణు గుడ్లా?
కాదు, నాకు మూడు నీకొకటి.
ఎందుకు? నేను మనిషిని కాదా? నా గుడ్లు తినరాదా? నీకో న్యాయం నాకో న్యాయమా?
నేను న్యాయంగానే చెప్పిన, మగవాళ్ళు గుడ్లు తింటే వేడి చేస్తుంది, అందుకే నాకు మూడు నీకొకటి. పోయి తీసుకురా.
మామ నువ్వా? ఇప్పుడే వస్తున్నావా?
ఇప్పుడే వస్తాను అల్లుడు. మీరంతా మంచిగా ఉన్నారా?
అందరూ మంచిగా ఉన్నా కానీ రా కూర్చుందా. ఏమే
గుడ్లు తెమ్మని పంపిస్తే నా వెనకాలని కొంగు పట్టుకొని వచ్చినావు, ఏంది సంగతి?
కోడిగుడ్లద్దు, చికెన్ తెస్తా, నానొచ్చిండు.
ఆహా, మీ నాన్న వచ్చిందా? మీ నాన్నకేం పని పాట లేదా? పది రోజులకు ఒకసారి వస్తాడు. అందుకనేనా పొద్దుగాల నుంచి చికెన్ తెత్తా చికెన్ తెత్తా అని ఎగురుతున్నావు? అంటే మీ నాన్న వస్తాడన్న సంగతి నీకు ముందే తెలుసు అన్నమాట. ఆయనతో గుడ్లు కూడా ఏమద్దు కానీ పప్పు చారు పెడతా, తింటే తింటాడు లేక లేదు.
అది కాదే, నాకు ఒకసారి నా మాట వినవే.
ఏంది నీ మాట అనేది? నువ్వేం చెప్తావు నాకు తెలుసు కానీ ఏం లేదు పో.
బిడ్డ మంచిగా ఉన్నావారా? ఏం చేస్తాను?
వాయిస్ వింటుంటే మా నాన్న వాయిస్ లెక్కుంది. వచ్చింది మా నాన్ననా?
వచ్చింది మీ నాన్నే.
మరి ఈ విషయం నువ్వు ముందు నుంచి ఎందుకు చెప్తలేవు?
ఆ ఛాన్స్ నాకు ఎక్కడిచ్చినవే? ఎక్కడ మా నాన్న ఇచ్చిండో వండి పెట్టాల్సి వస్తుందని కుక్కలెక్క రాగబడుతుంది.
ఆ వీటికి ఏం తక్కువ లేదు. ఏంది నాన్న నువ్వు వచ్చేది ఒక ఫోన్ చేయొచ్చు కదా, ఇట్లా చెప్పకుండా చేయకుండా వచ్చినావు. నువ్వు అత్తున్నావు అని తెలిస్తే ఏమన్నా వండి పెట్టేదాన్ని కదా.
నేను వడ్ల పైసల కోసమని బ్యాంక్ వచ్చిన బిడ్డ. ఎట్లా పక్కకే మీ ఊరు కదా, ఎట్లున్నారని చూసిపోదామని వచ్చిన.
నువ్వేంది గట్ల బీరిపోయి చూస్తున్నావు? మా నాన్న వచ్చింది కనబడతలేదా? పోయి కిలంత చికెన్ తీసుకురా పో.
ఎంత స్వార్థపరురాలువే. మీ నాన్నతో ఒక్క లెక్క, మా నాన్నతో ఒక్క లెక్కనా? చెప్తాని సంగతి.
ఏంది బిడ్డ, అల్లుడు ముఖం చూస్తే కోపంగా ఉన్నాడు, లొల్లి పెట్టుకున్నారేంది?
ఏం లేదు నాన్న, నువ్వు వచ్చినావు కదా అట్లనే ఉంటది. హే ఏం లేదు బాపు, మా ఇద్దరికి లొల్లెందుకుంటది, మేము మంచిగానే ఉన్నాం. జేబులో పైసలు లేవు కావచ్చు, అందుకే మొహం అట్లా పెట్టుకున్నాడు.
సరేనే తెత్తతి మామ, మందు గిట్ల తీసుకురమ్మంట.
మంద అల్లుడు.
నీకు కొంచెం కూడా సిగ్గులేదు. వచ్చింది చుట్టపైన, అందులో నీకు మామ అవుతాడు, మందు తీసుకురావాలా అని అడుగుతున్నావా? పోయి ఒక కిలంత చికెన్ ఒక మందు బాటిల్ తీసుకురా పో.
ఏమో ఇగో మీ అయ్యత్తనము చికెన్ they mutton they మందుదే అంటావు. అదే మా వాళ్ళు వస్తే కనీసం గుడ్ల కూర కూడా అండవు. ఎందుకే ఈర్ష నీకు?
మీ వాళ్ళకి నేను ఏం తక్కువ చేసినా? ఇంట్లో పైసలు లేనప్పుడు వస్తే నేనేం చేయాలి? అప్పు తీసుకొచ్చి అంటి పెట్టాలనా? నాతో కొలుచుకుంటూ బంద్ చేసి తీసుకొచ్చిన మందు మా అయ్యకు పోయిపో.
మా వత్తది మామ, మీ బిడ్డ చికెన్ అంటే వరకు షరట్ పెగ్గేద్దాం
ఏం పెగ్గో ఏం మర్యాద, ఎప్పుడు వచ్చినా విడిచిపెడతలేవు అల్లుడు. సరే సరే పా.
పా.
స
నువ్వు బ్యాంక్ పని మీద రాలేదు మామ, బగ్గ తినడానికి తాగడానికి వచ్చినావు.
ఏమైంది నాన్న, సప్పుడు ఎక్కువ కూర్చున్నావు, తాగుపోయినావు?
నేనా బిడ్డ? నాకెందుకు కానీ అల్లుడు
అల్లుడు ఏమనుకోడు గాని నువ్వైతే తాగు నాన్న, సిగ్గుపడకు. నువ్వేం మోమాట పడకు నాన్న, అల్లుడు ఏమనుకోడు, నువ్వు మంచిగా తాగు. ఇంటికాడ అమ్మ ఎట్లాగో నిన్ను తాగనీది, ఇక్కడ తిని తాగి మంచిగా వండుకొని రేపు పొద్దుగాలే వదులుతి. నువ్వేంది, పేరేమో మా నాన్నది, తాగుడేమో నీదా? మా నాన్న గ్లాస్ ఏమో ఖాళీగా, నీ గ్లాస్ ఏమో నింపుకున్నావా?
వస్తే నేను ఆ మందు ముడితే కాదు, తెచ్చిన మందంతా నీ అయ్యనే తాగి నీ అబ్బా.
బిడ్డ, అల్లునికి మందు సరిపోనట్టున్నది, నేను పోయి ఇంకో క్వార్టర్ తెస్తా.
ఎందుకు సరిపోద్ది నాన్న, మందంతా తాగింది ఆయనే కదా. అయినా నువ్వు తీసుకొచ్చడు ఎందుకు? తీసుకొస్తే ఆయనే తీసుకొస్తాడు. చికెన్ ఉడికిందో లేదో నేను చూసొత్తా, అన్నం తిందురు. నాన్న చికెన్ అయింది తిందురా. మా నాన్న వంకతోటి మందు తీసుకొచ్చి ఆయన గింతంత పెగ్గుపోసి మందంతా నువ్వే తాగి ఇంకా సరిపోయినట్టుగా సీసా దులుపుకొని నాపుతున్నావా సిగ్గు లేకుండా? ఛీ నాన్న, కడుపు నిండా చికెన్ అయినా తిందు రా.
మంచిగున్నది బిడ్డ. నేను మందు తాగినాక నేను ఎక్కువ తింటాను తెలియదా నీకు?
నాకు తెలియదా బాబు?
ఏం చూస్తున్నావు? తిను. ఏంది అట్లా చూస్తున్నావు? చికెన్ ఎక్కువ తింటే వేడి చేస్తుంది, అందుకే సూపే పోసిన, తిను. అరే గుడ్లు తింటే వేడి చేసినప్పుడు చికెన్ తింటే కూడా వేడి చేస్తుంది. నువ్వు తిన్నా.
ఏమే సోకుల పడ్డకాలు కాదు, తలలు కొడతావు వినక్కలేదా? పోయి తీపో.
అన్న వదినే నువ్వా? మంచిగా ఉన్నావా వదినే?
నాకేమైంది, మంచిగానే ఉంది. వచ్చినావు కదా.
ఓ.
నువ్వారా తమ్మి?
ఆ, ఆ, నేను మంచిగానే ఉన్నా అన్న.
రారా, మంచిగా ఉన్నావా?
కానీ వదిన మొహం చూస్తే అంత చిరాకు ఉంది, ఏమైంది? కుంపదీసి మీరు ఇద్దరు ఏమన్నా లొల్లి పెట్టుకున్నారా ఏంది?
ఏం లేదు తమ్మి, నేను పొద్దున్న తలనొత్తాను ఇక అంతే. రా కూర్చో. ఏమే తమ్ముని చాయ్ పెట్టుకో. నేను ఇప్పుడు వస్తా తమ్మి, నువ్వు కూర్చో.
ఓకే అన్న.
ఏంది వెనకాల కొంగు పట్టుకుని వచ్చినావు?
ఏమే వాడు చాలా రోజుల తర్వాత వచ్చిండు, ఒక కిలో మటన్ తీసుకొస్తానే.
నిన్ననే కదా ఇంత చికెన్ తిన్నావు, ఒక్కరోజు కూడా నీసు తినకుండా ఉండలేవా? ఎవరి ఇంటికి చుట్టాలు వస్తే చాలు తినుడికి తాగుడికి బాగా అలవాటు. పైసలు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా?
నిన్న నచ్చింది మీ అయ్యనే కాదే, తిని తాగిపోయింది. నిన్న మా చుట్టాలు ఏమన్నా నచ్చిర్రా?
మా అయ్యదో పేరు తిని తాగిందేమో నువ్వు, నేను చూడలేదా నాకు తెలియదా?
వాడు మా చిన్నాయన కొడుకే, వాడు నడుచుకోకపోతే వాడు ఏమనుకుంటాడే? వాళ్ళ ఇంటికి మనం పోయినప్పుడు వాడు ఎంత మంచిగా అరుచుకున్నాడే.
తమ్ముని మీద పానం కొట్టుకుంటుందా, తినుడు తాగుడు మీద కొట్టుకుంటుందా? ఇదిగో చాయ్.
చాయ్ పల్సా ఉన్నది, ప్యాకెట్ పాలు కావచ్చు.
ప్యాకెట్ పాలు కాకపోతే బర్రె పాలు విండుకొచ్చి పోతా అనుకున్నావా? ప్యాకెట్ పాలే, తాగు తాగు.
వదిన భలే పర్యాసగా పడుతుంది అన్న.
పరాశకం కాదురా తమ్మి, దాన్ని మనసులో మాటనే అంటాంది.
పిల్లగా పోయి పోయి ఈ రోజు మంగళవారం, మేము నీ తిన రోజు నువ్వు వత్తివి, లేకపోతే ఇంత చికెనో మటనో తెమ్మందాం అనుకున్నా. ఇప్పుడు ఎట్లా? కనీసం కోడిగుడ్లు వండుదామన్నా అవి కూడా నీసే కదా.
మనం తినకపోతే వాడు తింటాడు, వాడు ఒక్కడి కోసం వాడు.
నేను మంగళవారం తినుడే కాదు, వండుడు కూడా వండ.
వదినే, ఒక్క పూట తిండి కోసం ఇంత డిస్కషన్ ఎందుకు? నీసు తప్ప నీకు ఏది వండబుద్ధి అయితే అది అండు, సరేనా?
సరే.
తమ్ముడు ఒక్క నిమిషం.
సరే.
ఏంది వెనకాలే కొంగు పట్టుకుని వచ్చినావు? ఏం ప్లాన్ గీసినావు మళ్ళీ?
వసే నువ్వు కావాలని చేస్తున్నావే, మా ఊళ్ళో తోలాగా మీ ఊళ్ళో తోలాగా చేస్తావు. కనీసం వానికి బీరు దాపి ఒక ఐదు వందలు అండి.
ఏదో రకంగా పైసలు ఖర్చు పెడితే గానీ నీకు మనసున పట్టది. రెండు బీర్లు తెచ్చుకొని నువ్వు నీ తమ్ముడు కూర్చొని కమ్మగా తాగాలి, అంతే కదా?
బీరు కమ్మ ఉండదే, చేదు ఉంటది.
ఏదో ఒకటి నా మీద పంచులు వేసినావు అనుకో, రాత్రి పక్కెక్కకుండా అవుతావు. ఇగో నాకు కూర అంటే ఓపిక లేదు. ఇంట్లో ఇంత పచ్చడి ఉంది, మూసుకొని అది వేసుకొని తినండి.
కర్మనే కర్మ, నాకు ఒక టైం వస్తుంది, అప్పుడు చెప్తాను సంగతి.
అక్కా అక్కా
అక్క అంటుండు వాడు, అక్క అన్నదంటే వాడు ఖచ్చితంగా నీ చుట్టమే, రానివాడు వానికి ఏమని పెడతామో నేను చూస్తా.
ఎట్లా వండి పెట్టినాయో నేను చూస్తా.
వదనే, ఎవరు వచ్చారు?
అక్క నేనక్క.
వీడు మా చుట్టుపోడే గాని ఎవరు గుర్తు రావట్లేదండి.
అక్క నేనక్క. అక్క నేనక్క.
అదే గొంతు, అదే గొంతు. అరే తమ్ముడు, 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 తమ్ముడు.
అక్క అక్కయ్య అక్కయ్య.
ఏ ఆపురి మీ అక్క తమ్ముళ్ళ ఎమోషన్ సీన్స్ చూడలేక నచ్చిపోతున్నా. లోన్ లక్ష దున్నపోతు లెక్కున్నాడు, ఎవడయ్యుడు?
బుచికి బుచికి అక్క బావకి చెప్పలేదా? బుచికి బుచికి బావా.
బుచ్చికి బుచ్చిక ఎవడయ్యుడు?
వీడు మా ముత్తాత పెద్ద కొడుకి కొడుక్కి కొడుక్కి మనవడు.
అసలు ఈడు ఎవడు వదినే బ్లాక్ కలర్ కి బామ్మోహన్ కి మధ్య అటు ఇటు కాకుంటున్నాడు?
వీడు మా తమ్ముడు, మా చిన్నాయన కొడుకు. ఈయన మీ బావకి తమ్ముడు, వరుసకి నీకు కూడా బావే అవుతాడు. అందుకే గిట్ల పరాశకం ఆడుతున్నాడు.
అంటే నాకు ఇద్దరు బావలు, పెద్ద బావ చిన్న బావ. బుచుకు బుచుకు బావా, బుచుకి బుచుకి, ఇద్దరు బావలు.
పుచ్చుకు పుచ్చుకా.
అరే బామ్మది, పోయి పోయి మంగళవారం వస్తావరా? మంగళవారం రోజు మీ అక్క నీ సండది తినది, లేకుంటే చికెన్ మటన్ తెచ్చటోని.
అవునవును, ఇందాక నేను వచ్చినందుకే మంగళవారం పూట ఏం వండాలా అని బాధపడుతున్నారు.
అదేం లేదు, రాక రాక మా తమ్ముడు వస్తే వట్టి కూరలు వండి పెడతానా? ఇంకా పద్మావళి ఇంట్లో వండి తీసుకొస్తా, నువ్వు పోయి మటన్ తీసుకురా.
మా అక్క బంగారం.
ఇది బంగారం కాదు, బద్మాషిది. అది కాదే, పక్కింట్లో అంటకత్తే రేపైనా లొల్లైనప్పుడు ముఖం మీద ఎత్తేస్తారు. రేపు అండుదుద్ది.
బావా మరేమో నేను రేపటిదాకా ఉండను, నాకు పనుంది, ఎమర్జెన్సీ పోవాలి. మీరు ఏం మర్యాద చేసినా ఈ రోజే బావా.
ఓహో, అంత అర్జెంట్ ఉన్నోళ్ళు ఎందుకు వచ్చినట్టు?
అక్క మీ ఇంటికి వచ్చినందుకు చిన్న బావ ఫీల్ అవుతుండు.
ఇంటికి వచ్చిన చుట్టాన్ని పట్టుకొని అట్లనే అంటారా? నువ్వు మా ఇంటికి వస్తే అట్లనే అన్నానా? నువ్వేంది వాడి పేరు ముఖం వేసుకొని నన్నే ఎదుగుతున్నావు? పోయి మటన్ తీసుకురా.
బావా నాకు రెండు పులిగ పక్కలు కొట్టించుకరా, నాకు అవి అంటే బాగా ఇష్టం.
అట్లనే వాడు ఏం తాగుతాడో అదే తీసుకురా. అది కూడా చెప్పాలా? పో. ఇటు చూస్తున్నాడు. నువ్వు రా తమ్ముడు, బాగా తీసుకో.
మా అక్క మంచిది.
మధ్యలో ఈ బుచ్చికి బుచ్చికి ఆడేవాడు, నాకే ఏం గతి లేదు. పోనీ వీంతో నన్న తిందాం.
ఏంది మటన్ తీసుకురమ్మంటే చికెన్ తీసుకొచ్చినా?
మటన్ దొరకలేదు కదా, కనుక చికెన్ తెచ్చిన.
అంతేనా, లేకపోతే నీ మనసులో ఇంకేమైనా పెట్టుకున్నావా?
ఏ చిచి, నేను గట్లం చేస్తానే, మా వాళ్ళైతే మీ వాళ్ళు కదా, మీ వాళ్ళైతే మా వాళ్ళు కదా. సరే అండు, మేము పోయి తాగుతాం.
సరే గాని మొత్తం మీ తమ్మునికే పోయకు, మా తమ్మునికి కూడా పోయి. మధ్య మధ్యలో వచ్చి చూస్తా నీ ఏషాలు.
సరే మంచిగా అండు.
చేసు బావా.
చేసి బామ్మారిది, నీకెందుకు బామ్మారిది, నేను పోతే ఇది.
మా బావ మంచోడు. నీకొక్కటి, చిన్న బావకొక్కటి, మరి నాకొక్కటి.
బుచ్చికి బుచ్చికి
బుచ్చికి బుచ్చికి
అలాగుంది.
సూపర్ అన్న. బామ్మర్ది పోయి అన్న.
పోయానా?
బావ మంచివాడు.
తాగు బామ్మర్ది,
తాగు తాగు.
బుచ్చుకు బుచ్చుకి తాగన్నా.
తొండి, మీరు నన్ను తాగనిత్తలేరు. ఆ
మంచిగా చికెన్ వండుతుంది వదినే, కమ్మగా తిందాం.
తమ్ముడు మంచిగా కడుపు నిండా తాగు, ఏం మొహమాట పడకు. నేను చికెన్ వండిన తర్వాత అన్నాన్ని పిలుస్తా.
కొద్దిగా మసాలా గట్ట ఎక్కువ ఇవ్వండి.
ఏత్తా.
బావకు అన్ని ఎటకారమే. మీరు నన్ను తాగనిత్తలేరు, మళ్ళీ అంత తొండే.
అరే గ్లాసు ముట్టినావనుకో నీ కాలు ఎరగొడతా. మీ అక్క కూడా చెప్పద్దు. తాగుతా
పోయి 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 బామ్మర్దికి పోయన్నా, బామ్మర్దికి పోయి ఒక పెగ్గు తాగుతాడు.
పోయన్నా? తాగరా బొమ్మ, తాగు తాగు
పోయి తాగు బామ్మర్ది, తాగు తాగు బామ్మర్ది,
తాగు బొమ్మ, తాగు. జోక్ చేసి తాగు
తాగు తాగు బామ్మర్ది, లాస్ట్ పెగ్ కదా, తాగు బామ్మర్ది.
తాగు మరిది.
తొండి. అక్క అక్క అక్క,
ఏమైంది తమ్మి?
పెద్ద బావ చిన్న బావ మొత్తం బిల్లు మొత్తం తాగేసారు.
అంటే నీకు అసలు పోయలేదా?
పోయలేదు అక్క.
నమస్తే అండి. నమస్తే.
మొత్తం మందంతా మీ తమ్ముడి పోసి వాడిని ఉత్తమ పక్కన కూర్చోబెట్టుకున్నావా? ఉండు, నీ సంగతి చెప్తా. నువ్వు
ఆగే నా సంగతి చెప్తూ ఆగు, సంగతి చెప్తానే. ఏంది
ఏంది ఇప్పుడు నేను ఏమన్నాను?
పొద్దుగాల మా తమ్ముడు వచ్చిందని చికెన్ ఆడమంటే ఇవాళ మంగళవారం నీ సండాంటివి. అదే నీ తమ్ముడు వస్తే పక్కింట్లో చికెన్ ఆడతాని ఇంట్లోనే ఆడినావు. అంటే అంటే మీ చుట్టపులు ముద్దు, మా చుట్టపులు వద్ద. ఆడెవడే
వాడు మా ముత్తాత పెద్ద కొడుక్కి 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 మనవడు.
మనవాడు కదా, ఆడెవడో తూటు బాలిస్ గాడు వస్తేనే గంత ప్రేమ చూపించావు. వీడు నా తమ్ముడు చిన్నాన్న కొడుకు, వీనికి ప్రేమ చూపించావా నువ్వు?
చూపిస్తా ఇక నుంచి.
చూపిస్తావా?
చూపిస్తావా?
అందరూ మన బలగమే చూపిస్తాను.
అక్కద్దు బావద్దు, నీ దండం పెడతా. బతుకుంటే బస్ స్టాండ్ లో బట్టలు అమ్ముకొని బతుకుతాయి. ఈ బావద్దు తక్కువ. నేను
పోరా పోరా బుచ్చిగా పో. తమ్ముడా
ఇప్పుడు చెప్పే నీ సంగతి ఏంటి చెప్పు.
నన్ను ఏమన్నా చెప్తా, నీ చుట్టూ వచ్చినా నా చుట్టూ వచ్చినా అందరినీ ఒకేలా చూసుకుంటా.
కొట్టకి కొట్టకి.
అందరూ మన బలగమే,
ఎవరు?
అందరూ మన బలగమే.
క్లారిటీగా వచ్చింది అన్న. ఓకే ఎక్స్పెక్ట్గా
క్లారిటీకి వచ్చింది.
అన్న నాకు మంది ఎక్కువైంది, ఇక నేను కూడా ఇంటి పక్కన పోతా. Good night.
అయ్యో మరి గట్ల వెళ్ళిపోతావా? నీకోసమని చికెన్ వండినా, మంచిగా తిని కడుపు నిండా గిన్నె పడుకొని రేపు పొద్దుగాల పో.
నిజంగా కల్మషం లేకుండానే అంటున్నావా?
నిజంగా
ఒట్టు.
మీ మీద కాదు, మీ అందరి ఒట్టు.
Okay very good అన్న. నాకు ఆకలి అవుతుంది, నేను చేతులు కట్టుకుంటా, మీరు తొందరగా చేయండి.
నాకు కూడా ఆకలి అవుతుంది, పెడుతుపా.
నేను ఇప్పుడు దాకా దెబ్బలు తిన్నా, నీకు పెడతాపా. Hi friends, welcome to Zakir Productions. చూసారు కదా మా ఈ వీడియో, నవ్వుకున్నారు కదా? మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
గంట బెల్లుని మాత్రం గట్టిగా నొక్కండి.
గట్టి కొట్టుర్రి.
చూసిరు కదా, ఎవల చుట్టపోళ్ళైనా మనోళ్ళే, వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అని కాదు. మా వదిన లెక్క మీరు కూడా చేసిరు అనుకో, అన్న చేసినట్టు అవుతుంది. అందుకే అట్లా ఏ కూరి అంతా మన బలగమే. ఓకేనా?
అందుకే బుచికి బుచికి అన్నా.
బుజ్జికి బుజ్జికి ఏందిరా?